దరిద్రం ఇదే. జాతీయ పార్టీల్లో ఆహ్, ఒక చనువున్నటువంటి నాయకుడు రాష్ట్రం నుంచి ఉండాలి నాయకులు.
అంటే హైకమాండ్‌తో చనువు.
ఉన్నప్పుడు హైకమాండ్‌తో డైరెక్ట్‌గా యాక్సెస్‌తో నడుపుకోగలిగినటువంటి నాయకుడు. దక్షిణాదికి ఆ సమస్య ఎప్పుడూ ఉంటుంది. ఒక్క ఆయన ఉన్నప్పుడు, వెంకయ్య నాయుడు ఉన్నప్పుడు ఆ చనువు ఉండేది. అతను చెప్పినట్టే మ్యాక్సిమం అక్కడ నడిచింది, ఇక్కడ నడిచింది. అప్పుడు అప్పుడేమో ఆయనేమో ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకోలేదు, ఎక్కువగా తెలుగుదేశంతో మూవ్ అవుతా నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయారు. ఇక్కడ జాతీయ పార్టీలతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా చూడండి, మన తెలంగాణలో బీఆర్ఎస్ ముందే అనౌన్స్ చేసేసుకుంది, అంతా తిరిగేసి. బీజేపీ కాంగ్రెస్లే చిట్ట చివరి దాకా సాగదీసుకున్నాయి.
అవును.
సరే, అక్కడంటే అది పోటీలో ఉంది బీజేపీ, ఇక్కడ పోటీలో లేదు.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే పోటీలోకి రావాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవడం విషయం కూడా వీళ్ళ చేతుల్లో లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రోజు చెప్తున్నటువంటి మీరు సింగిల్గా పని చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, మీ నియోజకవర్గంలో చేసుకోండి. వీళ్ళకేంటి అసలు సచ్చినా మనకు పొత్తుండదు అనే పదం వాడట్లేదు.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళు మనం ప్రతి నియోజకవర్గంలో అగ్రెసివ్గా పనిచేసేసుకుని డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటే రేపు పొద్దున వచ్చేటప్పటికి పొత్తు పెట్టుకుంటే మన ఈ డబ్బులన్నీ వృధా కదా.
హ్మ్.
ఇది ఇవాళ రోజుకి పాత రోజుకి తేడా ఏంటంటే, ఇదివరకు భారతీయ జనతా పార్టీ సంఘ పరివార సంస్థల నుండి వచ్చింది కాబట్టి ఆ సంఘ పరివార సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి అరవై నాలుగు సంఘాలు ఉన్నాయి.
హ్మ్.
ఏబీవీపీను, బీజేపీ, బీఆర్ఎస్, అదే బీఆర్ఎస్ అంటున్నా, మజ్దూర్ సంఘ్ ఉండేది, భారతీయ మజ్దూర్ సంఘ్, ఇట్లాగా అరవై నాలుగు సంస్థలు ఉన్నాయి.
హ్మ్. అవును.
ప్రతి సంస్థకి ఫోన్ చేసి అన్న కొంచెం మీ వాళ్ళు ఒక వంద మంది రండి అన్న, మీ వాళ్ళు ఒక యాభై మంది రండి అన్న, ఇట్లాగా పార్టీ తరపున అన్న అని చెప్పి పిలిస్తే మాకు కొంత సమయం ఇవ్వండి అన్న అంటే వాళ్ళందరూ రావడం, ఇది ఒక కార్యక్రమం కింద నడిచేది.
హ్మ్.
వాళ్ళు పది మంది అడిగితే ఐదుగురు రావటం, ఇట్లాగ ఒక సంస్థాగతంగా నడిచేది.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో ఏంటి నిర్ణయం, ఈ ఈ డబ్బు ఈ కథ లేదు.
అవును.
ఇవాళ వచ్చేటప్పటికి ఈ మనీ పాలిటిక్స్ పీక్ స్టేజ్కి పోయినాయి.
హ్మ్.
పెద్ద ఆయన ఇంకోటి, అప్పుడు ఈ పోస్టర్లు హోర్డింగ్లు ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి ఉండేది కాదు, మ్యాక్సిమం పార్టీ అధిష్టానమే పంపించేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బొమ్మలు చాలా తక్కువ ఉండే, వాళ్ళ బ్యానర్లు ఆ అభ్యర్థి పెట్టుకునే బ్యానర్లే నేను చూసినాయి గతంలో.
ఓకే. హ్మ్.
బీజేపీ అభ్యర్థి బ్యానర్లు మొత్తం లక్ష.
హ్మ్.